And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి చెప్పుకుందాం. ఐశ్వర్యాన్నిచ్చే ఐదు వారాల అద్భుత వ్రతం మార్గశిర లక్ష్మీ వ్రతం. సోమవారం నుండి మార్గశిర మాసం అంటే రేపటి నుంచి అన్ని మాసాలలో మార్గశిర మాసం ఉత్తమమైనదని మాసమని అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశీర్షం వచ్చేసినట్టే, లక్ష్మీ కలతో లోగిళ్లలో కలకలలాడినట్టే. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తేస్తు మహామాయే అంటూ ఆ అమ్మని ఆర్తితో స్తుతించడం, పూజించడం వినుల విందుగా వినిపిస్తూ నయనారవిందం చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన ఈ మాసం ఆయన సతీమణి మహాలక్ష్మికే మక్కువైనదే. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి ఐదు వారాల పాటు తనను నియమ నిష్ఠలతో కొలిచిన వారికి కోరిన వరాలు ప్రసాదిస్తుంది కనక మహాలక్ష్మి. మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలో మిగిలిన పదకొండు మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుందని, వారి మార్గం విజయపథ పథమై విరాజిల్లుతుందని ఆ వ్రత విధానం అందరి కోసం. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిర ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసం ప్రధానంగా చెప్పుకోదగింది లక్ష్మీవారమే. దీన్నే కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని పిలుస్తారు. మార్గశిర లక్ష్మీ వ్రతం ఇప్సితాలను ఈడేర్చుకునేందుకు మహిళలకు లోకానికి దక్కిన మహోత్కృష్టమైన వరం. ఐదు వారాలు అద్భుత వ్రతం. మార్గశిర లక్ష్మీ పూజ ఐదు గురువారాలు చేయాల్సిన ఐశ్వర్యం వ్రతం. ఈ నెలలో గనుక నాలుగు లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారం పుష్యమాసం తొలి గురువారం నాడు నోము నోచుకోవాలి. వ్రత విధానం: ముందుగా ప్రాతకాలమున నిద్రలేచి తలారా స్నానం చేసి ఇంటి ముంగిట రంగవల్లులు తీర్చిదిద్దాలి. లక్ష్మీదేవి ప్రతిమను పూజామందిరంలో ప్రతిష్ఠించుకోవాలి. దేవి కొలువున్న ప్రదేశాన్ని పూలతో, బియ్యపిండితో వేసిన ముగ్గులతో అలంకరించాలి. మహాగణపతి పూజతో వ్రతం మొదలవుతుంది. విఘ్నేశ్వరార్చన అనంతరం మహాలక్ష్మికి షోడశోపచార పూజ నిష్టగా నిర్వచించాలి. హిరణ్యవర్ణం హరిణిం సువర్ణజత రజస్రదం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాసన చేసుకోవాలి.
ఆసనం, పాద్యం, అర్ఘం, ఆచమనీయం, శుద్ధోదక స్థానం, వస్త్రం, చామరం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలాలు, కర్పూర నీరాజనాలన్నీ యథావిధిగా సమర్పించాలి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్యో లక్ష్మీం ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రిని పఠిస్తూ అమ్మవారిని మంత్ర పుష్పాన్ని సమర్పించాలి. అనంతరం సహస్రదళ పద్మాస్తం పద్మనాభ ప్రియం సతీం అనే సిద్ధలక్ష్మీ కవచాన్ని సభక్తికరంగా చదువుకోవాలి. తరువాత అష్టోత్తర శతనామావళి పూజ చేసి మహానైవేద్యం సమర్పించాలి. నైవేద్యానంతరం లక్ష్మీవార వ్రత కథ చెప్పుకొని అక్షంతలు శిరస్సును ధరించాలి. చివరగా క్షమా ప్రార్థన చేయాలి. అమ్మవారి సమర్పించే మహానైవేద్యం విషయంలో కొన్ని నియమాలు పాటించాలని పెద్దలు చెబుతారు. తొలి గురువారము అమ్మవారు పుట్టిన వారంగా ప్రఖ్యాతమైంది కాబట్టి ఈరోజు నోము సందర్భంగా పులగం నివేదన చేయాలి. రెండవ రోజు అట్లు తిమ్మనం, మూడవ రోజు అప్పాలు పరమాన్నము, నాలుగవ రోజు చిత్రాన్నము గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఐదవ రోజు నాడు అమ్మవారికి పూర్ణం బూరెలు నివేదించాలి. ఆ రోజు ఐదుగురు ముత్తైదులను ఆహ్వానించి వారు స్వయంగా వండి వడ్డించాలి. అనంతరం దక్షిణ తాంబూలాలిచ్చి వారు శిరస్సున ఆశీస్సులు పొందాలి. దీంతో మార్గశిర లక్ష్మీ వ్రతం పూర్తయినట్టే. మంగళగౌరి వ్రతంలాగే పూజ పూర్తయ్యాక ఉద్యాపన చెప్పే క్రియ ఈ నోములో ఉండదు. ఎందుకంటే మనం ఇంట్లో సౌభాగ్యలక్ష్మి నిత్యం విలాసిల్లేందుకే ఈ పద్ధతి పాటించాలన్నదే పండితుల ఉవాచ. నియమనిష్టల కీలకం. గురువార వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించవలసిన గొప్ప నోము కాబట్టి ఈ నోము నోచే స్త్రీలు ఆయా లక్ష్మీవారాల్లో శుచిగా ఉండాలి. తలకు నూనె రాయడం, జుట్టు దువ్వడం, చిక్కులు తీసుకోవడం నిషిద్ధం. తొలి సంధ్య మలి సంధ్య నిదురపోకూడదు, కళ్ళ లాడకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి ఇంట లేమి అనే శబ్దం పొడసూపదు. ఐశ్వర్య దేవత వరాలు కురిపించే విజయాలను చేకూరుస్తుంది. ఒక్క గురువారంలోనే కాకుండా ఈ మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తే విష్ణుసతి దీవెనలతో పది కాలాలు పచ్చగా వర్ధిల్లవచ్చునని పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారి పూలు, పండ్లు, సువాసనలిచ్చే అగరు ధూపము, పరిమళ ద్రవ్యాలు ప్రీతికరం. వీటిలో ఆమెకి అనుగ్రహానికి అవలీలగా పొందవచ్చు. ఈ సువాసనలతో మన ఇంటికి లక్ష్మీ ప్రసన్నంగా మార్చుకోవాలి. మార్గశిర లక్ష్మీవార కృత కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరాహాలు పోసి కుట్టించి వాటిని గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి అది తీసుకువెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పెను. సరే అని తీసుకెళ్లి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూటని పెట్టి నీరు త్రాగి వచ్చేసరికి వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి దరిద్రం మనకి ఎలా ఉందో, ఎందుకో ప్రాప్తి చెందిందో అని బాధపడెను. మళ్ళీ కొన్నాళ్లకు కొడుకుకు పంపుతూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకోరమ్మని చెప్పెను. అక్కకి పరిస్థితి ఇది వరకే లానే ఉంది అని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పి ఇచ్చింది. సరే అని తీసుకెళ్తూ సాయం సమయంలో ఒక చెరువు వద్ద వచ్చి దాన్ని గట్టు మీద పెట్టి సాయం సంధ్య వందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చి ఆ పండు బాగుందని తీసుకుపోయాడు. ఆ కుర్రాడు గట్టు మీదకొచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏం తెచ్చినతివి అని అడుగగా జరిగింది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్ళకి తల్లి పిల్లలను ఇంటి దగ్గర ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళెను. తల్లిని చూసి సుశీల వారి దారిద్ర్యం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచెను. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పాను. ఆమె కూడా అలానే, నేను ఏమైనా చిన్న పిల్లనా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకి చలి అన్నం కలుపుతూ నోటిలో ఒక ముద్ద, చల్ది అన్నం కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చేయి, వ్రతం చేసుకుందాం అన్నది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఏ ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంది. రెండవ రోజు అమ్మ వ్రతం చేసుకుందాం అన్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈ వారమైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ తాను దువ్వుకుంది. ఆ వారం కూడా వ్రతం కుదరలేదు. కూతురు మాత్రమే చేసుకుంది. నాలుగో వారం ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి తల్లి ఆ పని చెయ్యకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోపెట్టింది. పని అయిన తర్వాత అమ్మని తీసుకువచ్చి స్నానం చేస్తే పూజలు చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటి పండ్లు తిని దాని కూర్చున్న చోట అరటి తోలు వేశారు. అది తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకుని ఐదవ వారం మార్గశిర లక్ష్మీవారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగి కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావని అడుగగా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దాన్ని క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమైపోయింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అత్య మందున్న విష్ణులోకంకు వెళ్ళెను. కథలో లోపమైనను వ్రాతలోపం కారాదు, భక్తి తప్పినను ఫలం తప్పదు. సర్వేజన సుఖినో భవంతు.